అమృతానుభవ లేఖనం. శ్రీ దాదా మహారాజ్ సాతర్కర్ అనే సుప్రసిద్ధ ప్రవచనకారులు ఆ రోజుల్లో సాతరా ప్రాంతంలో నివసించేవారు. జ్ఞానేశ్వరుపై ఆయన చేసే భక్తి రసపూరితమైన ప్రవచనాలు మహారాష్ట్ర ప్రాంతంలో ఎంతో ప్రాచుర్యమైనవి. శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజు రచనలకు సంబంధించి ఆ రోజులలో అందరూ దాదా మహారాజును ప్రామాణికంగా భావించేవారు. శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ రచనలపై ఆయనకున్న పట్టు గురించి ఆ రోజులలో అందరూ ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. ఆయన ప్రవచనాలకు జనాలు తండోపతండాలుగా వచ్చేవారు. ఒకసారి శ్రీ దాదా మహారాజ్ పండరీపురంలో ప్రవచనం చేసేటప్పుడు dasganu కూడా ఆ ప్రవచనానికి హాజరయ్యాడు. దాసగణుకు కూడా ఆయన ప్రవచనాలంటే ఎంతో ప్రీతి. అప్పుడప్పుడే దాసగణు సంత కవిగా, ఆధునిక మహీపతిగా, సంకీర్తనాకారునిగా ప్రజాబాహుల్యంలో ప్రసిద్ధి చెందుతున్నాడు. అందువలన శ్రీ దాదా మహారాజ్ దాసగణు గురించి విని ఉన్నారు. ప్రవచనం ముగిసిన తరువాత దాసగణు దాదా మహారాజును మర్యాదపూర్వకంగా కలవడానికి వెళ్ళాడు. అప్పుడు దాదా మహారాజ్ దాసగణుతో కొంచెం వ్యంగ్యంగా, గణపతిరావు, ఇక కథలు అంటే మహాత్ముల చరిత్రలు వ్రాయడం ఆపేయి, ఇప్పటికే చాలా వ్రాసావు, ఇక నుండైనా కొంచెం వేదాంతాన్ని నేర్చుకో అని అన్నారు. అలా ఎలా అంటారు? మహాత్ముల చరిత్రలు పరమ పవిత్రమైనవి. ఆ చరిత్రలను భక్తితో వర్ణించాలి, స్మరించాలి అని పెద్దలు అంటారు కదా అని దాసగణు కొంచెం గట్టిగానే బదులిచ్చాడు. అరే, వాటిలో పసిపిల్లల ముచ్చట్లు తప్ప వేదాంత విషయాలు ఏముంటాయి అని ఎగతాళి మోతాదును పెంచుతూ దాదా మహారాజు మాట్లాడారు. నిజమైన వేదాంతం అంతా మహాత్ముల చరిత్రలో అంతర్లీనమై ఉంటుంది. అద్భుత అద్భుతమైన వారి చర్యలలో ప్రకటమయ్యే వేదాంతాన్ని వర్ణించడమే కష్టం. ఒట్టి వేదాంతాన్ని వర్ణించడం పెద్ద కష్టమేమీ కాదు అని దాసగణు కూడా అదే స్థాయిలో సమాధానం ఇచ్చాడు. మాటలు చెప్పినంత సులువు కాదు. అమృతానుభవంలోని ఏదైనా ఓవీకి అర్థం చెప్పగలవా? సంవత్సరాలకు సంవత్సరాలు కష్టపడితే కానీ అది సాధ్యం కాదు అని దాదా మహారాజ్ ఆవేశంగా అడిగారు. మాటలతో చెప్పడం కాదు, అమృతానుభవం మీద టీకానే వ్రాసి చూపిస్తాను అని దాసగణు చాలా పట్టుదలగా బదులిచ్చాడు.
అలా వ్రాయాలంటే నీవు నా వద్ద కొంతకాలం ఉండి అందులోని అర్థాన్ని ఆకళింపు చేసుకోవాలి, అప్పుడే నీవు వ్రాయగలుగుతావు అని దాదా మహారాజ్ అన్నారు. మీ దగ్గరకు రావాల్సిన అవసరం లేదు, శ్రీ saibaba కృపతో నేను వ్రాయగలుగుతాను అని దాసగణు మహారాజ్ సమాధానమిచ్చాడు. దాసగణు మహారాజ్ సమాధానమిచ్చాడు. బాగుంది <laughs> బాగుంది. ఆ ముస్లిం ఫకీర్ నీకు వేదాంతం ఏమి బోధిస్తాడు? సంవత్సరాల తరబడి అమృతానుభవం మీద ప్రవచనం చేస్తున్న నేనైతేనే నీకు సరైన అర్థం బోధించగలను అని దాదా మహారాజ్ అన్నారు. ఒక విధంగా నువ్వు ఆ టీకా వ్రాయాలంటే నేనే దిక్కు అని పరోక్షంగా పలికారు. కానీ దాసగణు స్వభావం వేరు. తనది ఎవరికీ తల వంచే స్వభావం కాదు. అందులోనూ అవతల వారిలో తనకు నచ్చని గుణం కనిపిస్తే వారిని ఎంతమందిలోనైనా ఎంత మాట అనడానికైనా వెనకాడడు. సరిగ్గా అప్పుడు అలానే జరిగింది. ప్రతి ఒక్కరూ నా వద్దకు రావాలి అనుకునే మీలాంటి అహంకారి వేదాంత సారాన్ని ఏమి బోధించగలరు? సద్గురు saibaba దయతోనే నేను ఆ కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేస్తాను అని దాదా మహారాజ్ ముఖం మీదనే చెప్పేసి దాసగణు అక్కడి నుండి నిష్క్రమించాడు. ఇంటికి వచ్చి వెంటనే బజార్ నుండి అమృతానుభవం గ్రంథాన్ని తెప్పించాడు. ఆ గ్రంథాన్ని స్నేహితుడు మరియు శిష్యుడైన విశ్వనాథ్ బడవేకు ఇచ్చి, విశ్వనాథ్ ఆ గ్రంథాన్ని తీసుకువెళ్ళి పండరీపురంలోని పాండురంగని కుడి చేతి మీద పెట్టు. పాండురంగ విఠలుడు రెండు చేతులను నడుమ భాగంపై వేసుకొని నిలబడి ఉంటారు. కుడి చేతికి ఉదర భాగానికి మధ్య పెట్టమని దాసగణు ఉద్దేశం. ఉదయాన్నే వెళ్ళి చూస్తాను. ఒకవేళ గ్రంథం క్రింద పడిపోకుండా ఉంటే ఆ పాండురంగని ఆశీస్సులు ఉన్నాయని భావించి గ్రంథ రచన మొదలు పెడతాను. ఒకవేళ క్రింద పడిపోతే ఆ ఆలోచనను వదిలివేస్తాను అని చెప్పాడు. ఆ ప్రకారంగానే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు సాయంత్రం ఆ గ్రంథాన్ని గర్భగుడిలోని పాండురంగని కుడి చేయి మీద ఉంచారు. ఆ రోజు ఎంతో విశేషమైన దినం కావడం వలన వేల సంఖ్యలో భక్తులు పాండురంగని దర్శనానికి వచ్చారు. కొన్ని వేల పూలహారాలను పాండురంగని మెడలో వేయడం తీయడం జరిగింది. అయినా సరే ఆ పుస్తకం పాండురంగని చేతి నుండి క్రింద పడలేదు. అప్పుడు ఆ గ్రంథ రచనకు భగవంతుని ఆశీస్సులు అనుమతి ఉన్నాయని భావించి ఆ రోజే గ్రంథ రచనకు శ్రీకారం చుట్టాడు.
కానీ శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజు విరచిత అమృతానుభవం అనే గ్రంథంలో పరమోత్కృష్టమైన పారమార్థిక రహస్యాలు అత్యంత నిగూఢమైన రీతిలో ప్రస్తావించబడి ఉంటాయి. శుద్ధ చైతన్య స్థితిలో సదా ఓలలాడే తమ స్వీయ స్థితిని ముచ్చటిస్తూ ఆ పరమోత్కృష్ట స్థితి యొక్క అనుభవాన్ని ఓవీల రూపంలో వివరిస్తూ మరాఠీ భాషలో ఎంతో నిగూఢమైన రీతిలో జ్ఞానేశ్వర్ మహారాజ్ ఆ గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథంలో భావ సంక్లిష్టత అత్యంత కఠినమైన రీతిలో ఉంటుంది. మరి అటువంటి ఉచ్చశ్రేణి గ్రంథాలపై వ్యాఖ్యానం రాయడం అంటే ఎంతటి కఠినమైన క్లిష్టమైన ప్రక్రియో మనకు సులభంగానే బోధపడుతుంది. తాను అమృతానుభవం గ్రంథంపై వ్రాయ తలపెట్టిన వ్యాఖ్యాన గ్రంథానికి అమృతానుభవ భావార్థమంజరి అని నామకరణం చేసి పండ్రీపురంలోనే బస చేసి వ్యాఖ్యానాన్ని వ్రాయడాన్ని ఉపక్రమించాడు. కానీ ప్రతి ఓవీలోని భావ సంక్లిష్టత ఒక్కొక్కసారి పరస్పర విరుద్ధమైన పదాలను, ఉపమానాలను ఒకే భావాన్ని ఉపయోగిస్తూ శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజు రాసిన శైలి తీవ్ర అయోమయానికి, గందరగోళానికి గురిచేసింది. ఇక లాభం లేదనుకొని ఈ గ్రంథ రచన ఒడ్డున పడాలంటే శ్రీ సాయి చరణ సన్నిధిని ఆశ్రయించక తప్పదనే భావంతో షిరిడీ పయనమయ్యాడు. షిరిడీలోనే ఉండి బాబా అనుగ్రహంతో, సహాయంతో గ్రంథ రచన పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాడు. షిరిడీ వచ్చి బాబాను దర్శించుకొని జరిగిన విషయమంతా బాబాకు నివేదించి బాబా అనుగ్రహ ఆపన్న హస్తాన్ని అర్థించాడు. అప్పుడు బాబా నవ్వుతూ తమ వరద హస్తాన్ని దాసగణు శిరస్సుపై ఉంచి మంచిదిగను అని ఆశీర్వదించారు. అప్పటి నుండి షిరిడీలోని విఠల మందిరంలో బస చేసి ఆ గ్రంథ రచనకు పూనుకున్నాడు. తరువాత బాబా తమదైన అద్భుత రీతిలో దాసగణుచే ఆ గ్రంథ రచనను పూర్తి చేయించిన వైనాన్ని తెలుసుకుంటే సద్గురువు తమ సంకల్పము చే సచ్చిష్యునిచే ప్రారంభి ప్రారంభించచేసిన పారమార్థిక కార్యాన్ని అన్నీ తామై పూర్తి చేయించిన తీరు అవగతమవుతుంది. అంతేకాదు, ప్రతిరోజు బాబా ఒక్కొక్కసారి పొంతనలేని విధంగా చెప్పే కథలలో, మాట్లాడే మాటలలో అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉంటాయనే సత్యం స్పష్టమవుతుంది. వేద వేదాంగాలు కూడా వర్ణించలేకపోయిన భగవత్తత్వం శ్రీ సాయి రూపంలో అత్యంత భక్త సులభునిగా మన మధ్య నడయారా నడయాడారా అని మన మనసు అబ్బురపడుతుంది. భగవంతుడు ఎంత సామీప్యుడా అని అచ్చరు పొందుతుంది. అనంత పరబ్రహ్మ అపార కారుణ్యమూర్తిగా శ్రీ సాయి రూపంలో మనకు లభించినప్పుడు మీరు ఓరక కూర్చోండి, చేయవలసిందంతా నేను చేస్తాను అనే అపూర్వమైన భరోసాను ప్రసాదించినప్పుడు ఆ రూపాన్ని భక్తి ప్రేమలు నిండిన కళ్ళతో చూస్తూ ఉండటం తప్ప మనం చేసే అనుష్ఠానాలు, పూజా విధులు ఏముంటాయి? మీరు ఊరక కూర్చోండి, చేయవలసిందంతా నేను చేస్తాను అనే అపూర్వమైన భరోసాను ప్రసాదించినప్పుడు ఆ రూపాన్ని భక్తి ప్రేమలు నిండిన కళ్ళతో చూస్తూ ఉండటం తప్ప మనం చేసే అనుష్ఠానాలు, పూజా విధులు ఏముంటాయి? దాసగను ప్రతిరోజు అమృతానుభవ భావార్థ మంజరిని వ్రాయడానికి ఉద్యుక్తుడవడం కానీ, భావ సంక్లిష్టత మూలాన ఉదాసీనుడవడం, అప్పుడు బాబాను చరణు వేయటానికై మసీదుకు రావడం, బాబా సరిగ్గా ఆ సమయంలోనే అక్కడ కూర్చున్న వారి దృష్టిలో ఏదో ఒక పొంతన లేని కథ చెప్పడం, దాసగణుకు అప్పటి వరకు బోధపడని ఓవీలలోని నిగూఢతను విశదపరిచే విషయం ఆ కథలో ఉందని దాసగణుకు స్ఫురించడం, ఫలితంగా భావ సంక్లిష్టత తొలగిపోవడం, వెంటనే ఎనలేని ఉత్సాహవంతుడై అద్భుతంగా ఆ ఓవీలకు వ్యాఖ్యానం రాయడం అనే రీతిలో దాసగణు రచన కొనసాగింది. గ్రంథం పూర్తి అయినది. బామ ఆశీస్సులతో అమృతానుభవం పై వ్యాఖ్యానాన్ని వ్రాస్తాను. బాబా ఆశీస్సులతో అమృతానుభవంపై వ్యాఖ్యానాన్ని వ్రాస్తాను అని దాసగణు దాదా మహారాజ్తో చెప్పినప్పుడు ఆ ముస్లిం ఫకీరు వేదాంతం నీకేం బోధిస్తాడు అని దాదా మహారాజు వ్యాఖ్యానించారు. కానీ దాసగణు రాసిన వ్యాఖ్యానాన్ని చదివి ఆ భావార్థానికి అబ్బురపడి, సాయి గొప్ప మహాత్ములు, ఆయన అనుగ్రహం వలననే నీవింత గొప్పగా వాయగలిగావు అని దాదా మహారాజ్ ఎంతో పూజ్యభావంతో అన్నారు.